ఇది వచ్చేసి హోలీ ముందు రోజు వ్లాగ్. నేనైతే first time హోలీ అయితే బాగా ఆడుకున్నాను. ఎప్పుడు అంతగా ఆడుకోలేదు నేను చిన్నప్పటి నుంచి అయినా. ఎప్పుడు హోలీ వచ్చినా నేనైతే ఇంట్లో దాచుకునేదాన్ని, ఇంట్లో నుంచి బయటకైతే వెళ్ళకపోతుండేదాన్ని. మా ఫ్రెండ్స్ వచ్చినా కూడా ఏ గోడలు ఎమ్మటో దాని ఎమ్మటో దీని ఎమ్మటో దాచుకునేదాన్ని. ఏంటంటే ఇల్లు క్లీన్ చేసి వెళ్ళాను మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే సర్దాలి ఇల్లు అంతా, అదే చెప్తున్నాను అన్నట్టు. బాగా ఆడుకున్నాను.
ఇప్పుడు
మళ్ళీ స్కూల్కి సోప్ తెప్పించుకొని మరీ క్లీన్ అయితే చేసుకొని వచ్చాను. మళ్ళీ నడుచుకుంటూ వస్తే బాగుండదు కదా అనేసి. స్కూల్లో సెలబ్రేట్ చేసిన వీడియో షార్ట్ వీడియో అయితే పెట్టాను. ఎవరైనా చూడకుండా ఉంటే కింద లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. మీరు హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అయితే ఫస్ట్ పంపి
పంపించాను మా హస్బెండ్ వస్తే. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాడు. ఈ మధ్యలో ఎందుకు అంత వేడి వేడిగా అనిపిస్తుంది కదా, టైంకి ఐస్ క్రీమ్ అయితే వచ్చింది. నేనైతే ఐస్ క్రీమ్స్ తినక చాలా డేస్ అయిపోయింది.
నేనైతే
ఇంకా ఫ్రెష్ అయిపోయి మొత్తం అయితే సర్దేశాకే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా బట్టలు ఉన్నాయి నా కోసం వెయిట్ చేస్తున్నాయి. మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేశాడులేండి, లేదంటే నేను వచ్చి ఇవన్నీ చేయలేను.
ఇల్లు
మార్నింగ్ హెల్ప్ చేశాడు, ఇప్పుడు కూడా హెల్ప్ చేశాడు.
ఇల్లు అయితే వీడియోని లాస్ట్ వరకు.
ఫుల్ క్లీన్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే మార్చేస్తున్నాను. చూసిన వాళ్ళు thank you అండి. ప్లీజ్ లైక్ చేయకుండా వెళ్ళకండి.